హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఇంట్లో గాజు తాబేలు ఉంచుకోవడం శుభప్రదమా కాదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. మనం వాస్తు ప్రకారం ఇంట్లో గాజు తాబేలు ఉంచుకోవడం శుభప్రదంగానే పరిగణించబడుతుంది. తాబేలు బొమ్మతో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెప్తారు. అలాగే మనము బెడ్రూమ్లో తాబేలు బొమ్మ పెట్టుకుంటే నిద్రలేని సమస్య ఉండదని అంటుంటారు. అంతేకాదు, తాబేలు బొమ్మ ఇంట్లోకి సంపద, శక్తి, డబ్బు, శ్రేయస్సును తెస్తుంది. కానీ అయితే మీ ఇంట్లో గాజు తాబేలు లేదంటే క్రిస్టల్ క్లియర్గా ఉండే గ్లాస్ తాబేలును కూడా ఏ దిశలో ఉంచితే మంచిది అనేది ఈ వీడియో, ఏ లాభాలు కలుగుతాయి అనేది కూడాను ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో పూర్తి చూసి మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ చాలామంది చూస్తున్నారు, చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా Adhyathmika Gnyanam ఛానల్లో ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలను నేను అప్లోడ్ చేసేకి ట్రై చేస్తూ ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో గాజు తాబేలు ఉంచుకోవడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. గాజు లేదా క్రిస్టల్ తాబేలు బొమ్మను వాయువ్యం లేదా నైరుతిలో పెట్టుకుంటే విజయం, అదృష్టం, సంపద లభిస్తుందని నమ్ముతారు. అలాగే క్లియర్ గ్లాస్తో చేసిన తాబేలుని ఆగ్నేయంలో పెట్టుకుంటే ఇంట్లో ప్రతికూల శక్తిని తగ్గిస్తుంది. అలాగే ఉత్తరాభిముఖంగా ఉన్న ఇంట్లో పశ్చిమ దిక్కున తాబేలు బొమ్మ పెట్టుకుంటే అది కోరికలు నెరవేరేందుకు దోహదం చేస్తుంది. ఆఫీస్ లేదా వర్క్ ప్లేస్లో పెట్టుకుంటే అధిక రాబడి, వ్యాపార వృద్ధికి దోహదం చేస్తుందని చెప్తున్నారు. అభివృద్ధి నిలిచిపోయిన వారు నైరుతిలో ఇత్తడి తాబేలును ఉత్తరాభిముఖంగా ఉంచాలి. ఇది ఆర్థిక వృద్ధికి దోహదపడుతుంది. రకరకాల సైజుల్లో కొన్ని తాబేలు బొమ్మలను నైరుతిలో పెట్టుకున్నప్పుడు కుటుంబ సభ్యుల మధ్య, బంధువుల మధ్య సామరస్యం ఉంటుంది. ఇత్తడి తాబేలును పిల్లల స్టడీ టేబుల్ మీద పడమర వైపు ఉంచితే చదువులోకి వారికి ఏకాగ్రత పెరుగుతుంది. ఉత్తరాభిముఖంగా ఉండే తాబేలు బొమ్మ ఇంటి మధ్యలో ఉంచితే సహనం, పట్టుదల పెరుగుతాయని వాస్తు నిపుణులు చెప్తున్నారు. అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు వెండి తాబేలును వెండి గిన్నెలో నీళ్లలో ఉంచితే అవకాశాలు మాత్రమే కాదు, డబ్బు కూడా సమృద్ధిగా చేరుతుంది అని అంటున్నారు. తాబేలుని నైరుతి దిశలో ఉంచాలి. ఈ గాజు తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని వ్యాపింపజేస్తుంది. ఇది ఆనందం, శాంతి మరియు శ్రేయస్సును వెల్లువిరుస్తుందని చెప్తారు. గాజు తాబేలును నీటిలో ఉంచడం వల్ల సంపదను ఆకర్షిస్తుంది అని అంటున్నారు. అలాగే మరొక వీడియోతో ఇత్తడి తాబేలు ఏ ముఖంగా పెట్టుకోవాలి అనే విషయం గురించి కూడా మనము తెలుసుకుందాము. అది నెక్స్ట్ నేను ఆ వీడియో అప్లోడ్ చేయాలంటే ఇది మీకు నచ్చింది అని కమెంట్ చేస్తే, మీకు ఇలాంటి వీడియోలు నచ్చుతాయని తెలిసి నాకు కమెంట్ చేశారంటే అప్పుడు నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఆ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని Adhyathmika Gnyanam ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.